శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, రాహు శుక్రుడు కలిస్తే ఎలా ఉంటుంది? ఇంతకుముందు నేను రాహు కుజ శుక్రుల గురించి చెప్పాను. రాహు శుక్రుడు కలిస్తే ఎలా ఉంటుంది? నేను శుక్రుడు ఏమన్నాను? శుక్రుడు లగ్జరీ వీటికి అన్నిటికీ కారకుడు. ఏంటి బంగారం, వజ్రాలు, కరెన్సీ నోట్లకి ఏదన్నా కూడా ప్రేమ, సిస్టరే కావచ్చు, అక్కే కావచ్చు, తల్లే కావచ్చు, భార్యే కావచ్చు, ఏ లవరే కావచ్చు, ఏదన్నా ఒక స్త్రీ మీద ఒక స్త్రీ ప్రేమ ఎక్కువ, ప్రేమకు సంబంధించిన ప్లానెట్ శుక్రుడు, వీనస్. రాహు ఎవరు? కలిపురుషుడు, దొంగ, మోసకారి, ఆశపాతకుడు. ఏంటి ఏంటి ఇలాగా వస్తుంటాయన్నమాట. మోసం చేయడం, కప్పిపుచ్చేసుకోవడం. చనిపోయిన ఆత్మ అన్నమాట. చనిపోయిన ఆత్మ ఏంటంటే తన ఈ రాహు శుక్రుడితో కలిసి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఎవరు? మన భర్త చాట్లో ఒక భార్య, ఒక స్త్రీ, మన భర్త చాట్లో ఒక స్త్రీ. ఆ స్త్రీ మీద ప్రేమ ఎక్కువ. ఆ పూర్వజన్మలో ప్రేమ అనేది ఆ ఆశ, ఆ మోజు, ఆ ఆశ తీరలేదు. ఆ చనిపోయిన ఆత్మ రాహుకి ఆ మోజు అనేది తీరలేదు. ఈ జన్మలో అది తీర్చుకోవడానికే ఏంటి రాహు శుక్రుడితో చేరతాడు. ఏ జాతకంలోనైనా రాహుతో శుక్రుడు ఉంటే అది పూర్వజన్మలో ఆ స్త్రీ మీద ప్రేమ అనేది తీరలేదు. అది చెల్లే కావచ్చు, అక్కే కావచ్చు, తల్లే కావచ్చు, భార్యే కావచ్చు, ప్రియురాలే కావచ్చు. ఆ స్త్రీ మీద మోజు తీరలేదు. అది తీర్చుకోవడానికి ఆ చనిపోయిన ఆత్మ ఆ స్త్రీ దగ్గరికి చేరాలని ప్రయత్నిస్తుంది. ఏంటి ఆ శుక్రుడు ముసుగేసేసుకుంటాడు. రాహు ముసుగేసేసుకుని ఆ స్త్రీకి దగ్గర అవుతాడు. అది ఆ పూర్వజన్మలో ఆ భార్య మీద మోజు తీర్చుకోవడానికి ఆ చనిపోయిన ఆత్మ ప్రయత్నిస్తుంది. ఈ జన్మలో చూడండి ఎలా ఉంటుందంటే, నువ్వు చెప్పులు లేకపోయినా, నీకు చెప్పులు లేకపోయినా, ఏంటి నువ్వు డ్రెస్ సరిగ్గా లేకపోయినా, మట్టి గుడ్డలతో ఉన్నా, చెమటలు పట్టేసి ఉన్నా, ఎలాగున్నా కడే సరే, ఆ స్త్రీ నిన్ను ఇష్టపడి నిన్ను లేపుకుపోతుంది ఎక్కడికన్నా. రాహు ఎవరు? పూర్వజన్మలో మోజు తీరని ఆత్మ, పూర్వజన్మలో మోజు తీరని ఆత్మ ఈ జన్మలో రాహుతో శుక్రుడు కలిస్తే ఆ స్త్రీ మీద మోజు తీర్చుకోవడానికి ఆ భావంలో పడతాడు. ఖచ్చితంగా ఈ జన్మలో, పూర్వజన్మలో నీకు ఏ స్త్రీ మీద అయితే ప్రేమ ఉందో ఈ జన్మలో ఖచ్చితంగా అది నువ్వు సాధిస్తావు అన్నమాట. పూర్వజన్మలో తీరలేదు, మోజు తీరకుండానే నువ్వు చనిపోయావు. ఆ చనిపోయిన ఆత్మ ఈ జన్మలో నీ భర్త చాట్లోకి వచ్చి ఖచ్చితంగా తీర్చుకుని వెళ్తుంది. అది ఆ స్త్రీ మీద మోజు తీర్చుకుని వెళ్తుంది ఖచ్చితంగా. ట్రూ ఇది. చనిపోయిన ఆత్మ, రాహు వచ్చేసి చనిపోయిన ఆత్మ, తీరని మోజుతో చనిపోయిన ఆత్మ, తీరని మోజుతో చనిపోయినటువంటి ఆత్మ ఈ జన్మలో తీర్చుకోవడానికి పుడుతుంది. ఆ స్థానంలో ఆ శుక్రుడితో కంపల్సరీ చేరుతుంది. చనిపోయిన ఆత్మ అనేది ఖచ్చితంగా తీర్చుకుని తన ఆశ, తన కోరిక తీర్చుకోవడానికి ఆ రాహువు శుక్రుడితో చేరతాడనమాట. ఖచ్చితంగా తీరని ఆశలు, తీరని కోరికలు ఖచ్చితంగా తీర్చుకోవడానికి ఈ జన్మలో రాహుతో శుక్రుడు చేరతాడు. ఖచ్చితంగా పూర్వజన్మలో ఏ స్త్రీ మీద మోజు అయితే నీకు తీరలేదో ఆ మోజు ఖచ్చితంగా తీర్చుకుని ఆ దశ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకుని వెళ్ళిపోతాడు పక్కకి. మోజు తీర్చుకుని వెళ్ళిపోతాడు అంతే. ఇదే కర్మ సిద్ధాంతం అంటే. పూర్వజన్మ నుంచి ఆ స్త్రీ మీద నీకు మోజు అలాగే ఉంది, ఆ మోజుతోటే నువ్వు చనిపోయావు. ఖచ్చితంగా ఈ జన్మలో తీర్చుకోవాలి ఆ స్త్రీ. దెయ్యమై నిన్ను పట్టి పీడిస్తా అంటే దెయ్యంలా నిన్ను ఎక్కడికైనా నిన్ను వదలదు. ఇంకా ఆ స్త్రీ నిన్ను వదలదు. That is Harikrishna astrologer. Okay, matter చెప్పాలంటే ఇంకా ఉంది, కానీ లెంత్ ఎక్కువైపోతుంది, డేటా బొక్క ఆగిపోదాం. తర్వాత నెక్స్ట్ వీడియో చేస్తాను మళ్ళీ రాహు శుక్రుడు గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రజెంట్ ఇది మన థియేటర్లో వన్ రీల్ ఎలాగేస్తాడో అలాగే వన్ రీల్ ఇది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా నేను బాగా ట్రాన్స్లోకి వెళ్ళి ఆలోచించి ఇంకా ఎలా చెప్పాలనేది ఆలోచించి, అర్థమయ్యేలా ఎలా చెప్పాలనేది ఇంకా బాగా ఆలోచించి నేను మీకు అందజేస్తాను. ఏంటి నెక్స్ట్ వీడియోలో. అందాక ఈ వన్ రీల్తో సరిపెట్టుకోండి అంతే. ఇది ఒక ట్రైల్గా చెప్పాను. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ.